Hi, hello, welcome to hashtag. నా పేరు Zakeer. B R S M L C Kavitha ఆమె దూకుడు తగ్గించడం లేదు, ఆమె దూకుడు తగ్గించే అవకాశం లేనట్టుగా కనిపిస్తోంది. ఆమె దూకుడుగా ముందుకు వెళ్తున్నారు. ఈ దూకుడుగా వెళ్తున్నారని నేను ఎందుకు చెప్పగలుగుతున్నానంటే, ఆమె ఇవాళ తెలంగాణ జాగృతికి సంబంధించి విద్యార్థి సంఘాన్ని ఏర్పాటు చేశారు. ఆమె చాలామంది విద్యార్థులు తెలంగాణ జాగృతులు చేరడానికి ముందుకు రావడం అనేది ఒక పరిణామం. వాళ్ళందరినీ ఉద్దేశించి ఆమె ప్రసంగించారు. ఆ ప్రసంగంలో ఆమె పాయింట్అవుట్ చేసిన ఇష్యూ ఏంటంటే సామాజిక తెలంగాణ. సో ఈ సామాజిక తెలంగాణ అట్లాగే బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్, ఈ రెండు అంశాలను చాలా ప్రధానంగా ప్రస్తావించి విద్యార్థులందరూ కూడా వీటిని అమలు చేసే విధమైన ఒత్తిడి ప్రభుత్వంపై తీసుకురావాలని ఆమె కోరారు. సో విద్యార్థులకు సంబంధించిన విభాగం ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీకి ఒకటి ఉంది. ఈ మధ్యనే మనందరికీ తెలుసు, తెలంగాణ జాగృతికి సంబంధించిన సింగరేణి జాగృతి పేరిట కూడా ఒక సంఘాన్ని ఆమె ఏర్పాటు చేశారు. అంటే ఒక యూనిట్ అంటాం మనం, అంటే ఒక విభాగాన్ని ఆమె ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఇక విద్యార్థులకు సంబంధించిన ఇష్యూ, అంతకుముందే ఆమె మహిళా విభాగం కావచ్చు, లేకుంటే యువ యువజన విభాగం కావచ్చు, హైదరాబాద్ సిటీ యూనిట్కి సంబంధించిన కమిటీ కావచ్చు, అంటే అన్ని కమిటీలను ఆమె నియమిస్తూ పోతున్నారు, కమిటీలను ఏర్పాటు చేస్తూ పోతున్నారు. సో ఈ పర్పస్ అంతా ఏమిటి అనేది ఇప్పుడు జనరల్గా మనందరి ముందున్న ఒక ప్రశ్న. అంటే kavitha ఏం చేయదలుచుకున్నారు అనేది బేసిక్గా అందరికీ ఆ క్వశ్చన్, ఆ ప్రశ్న ఎదురవుతోంది. ఒకవైపేమో ఆమె బీఆర్ఎస్ పార్టీతో సంబంధం లేనట్లుగా ఒక దృశ్యం కనిపిస్తోంది. అంటే సంబంధం లేనట్టుగా అంటే ఆమె B R S party M L C, but at the same time ఇప్పుడు ఇక్కడ మనం చూస్తుంటే కూడా ఈ విజువల్స్లో కూడా చూడండి, ఎక్కడ కూడా మీకు బీఆర్ఎస్ పార్టీ కండువాలు కానీ, లేకపోతే ఈవెన్ కేసీఆర్ ఫోటోలు కానీ ఎక్కడ మనకి కనిపించట్లేదు. అంటే కేసీఆర్ ఫోటో లేకుండా, బీఆర్ఎస్ పార్టీ కండువా లేకుండానే తెలంగాణ జాగృతి సంస్థను ఆమె బలోపేతం చేయడం అనేది అది బీఆర్ఎస్ పార్టీకి ప్యారలల్గా ఒక ఆర్గనైజేషన్ను ఆమె డెవలప్ చేయడానికి ప్రయత్నిస్తున్నారా అనే అనుమానాలు సహజంగానే కలుగుతున్నాయి. అట్లాగే పార్టీలో ఆమె లేవనెత్తిన అంశాలు కావచ్చు, అట్లాగే పార్టీలో జరుగుతున్న పరిణామాల గురించి కావచ్చు, బీజేపీ బీఆర్ఎస్ మధ్య సంబంధాలు ఉన్నట్టుగానో, లేకుంటే బీజేపీతో బీఆర్ఎస్ విలీనమే విలీనం కావడానికి సంబంధించి కూడా గతంలో కొన్ని ప్రయత్నాలు జరిగాయని, వాటిని తాను అడ్డుకున్నానని గతంలో kavitha గారు ఓపెన్గానే ప్రెస్ మీట్లో చెప్పారు. వాటికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ హైకమాండ్ వైపు నుంచి ఎటువంటి స్పందన రాలేదు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆమె తెలంగాణ జాగృతిని ఎట్లా బలోపేతం చేయాలి, ఏ రకంగా ప్రజా సమస్యలపైన పోరాడాలి అనే కాన్సెప్ట్తో ఆమె ముందుకు వెళ్తున్నట్టుగా కనబడుతోంది. అయితే ఇది బీఆర్ఎస్ పార్టీకి పోటీగా కార్యక్రమాలు తలపెట్టాలి తలపెడుతున్నట్టు భావించాలా, లేక సమాంతరంగా అంటే ప్యారలల్గా, అంటే బీఆర్ఎస్ అనేది ఒక రాజకీయ పార్టీ, ఇప్పుడు తెలంగాణ జాగృతి అనేదేమో ఒక వాలంటరీ ఆర్గనైజేషన్ అంటే ఒక న్యూట్రల్ ఆర్గనైజేషన్. సో ఈ న్యూట్రల్ ఆర్గనైజేషన్ పరంగా కూడా ఆమె ప్రజా సమస్యలపైన పెద్ద ఎత్తున పోరాటాలు చేయడానికి సంబంధించి బహుశా ఈ కమిటీలన్నీ కాన్స్టిట్యూట్ చేస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. Thank you very much.